పాలమూరు రంగారెడ్డి చేసిండు kcr.
అవును
ఆ వేసిన గొంగడి వేసిన తానే ఉంది. ఇదివరకల్లా వాటర్ వస్తుండే, కరువు వరకు వస్తుండే kcr నుండి.
అవును
ఒక తట్ట మట్టి తీసింది లేదు. ఇంకా మూడేళ్ళ వరకు కూడా మట్టి తీయడం నీళ్ళు రావు. అదంతా ఉత్తకథ.
అంతేనా?
ఏందో పాలమూరుకు పసుపు ముద్ద పెడతాను అని ముద్ద పెడతాడు. ఏం ముద్ద పెడతాడు? పచ్చి యూరియా సంచులు నువ్వు పది శాతం అయితే ఏ కరువు ఉంది, మొత్తం కరువు.
ఇప్పటికి కూడా దొరకలేవా నిజంగానే? ఏ మీరే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంటారు, మీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మొత్తం అది పోయాడ రచ్చరచ్చ చేస్తారట, విపరీతంగా యూరియా బస్తాల నిల్వ ఉందంట.
నేను నా పెళ్ళ మూడు దినాలు వండుకున్నవాడా? ఏం లేదు, బీఆర్ఎస్ లేదు, లేదు ఏది లేదు. ఈడు ఈ ముఖ్యమంత్రి పాలన చేత కాక బీఆర్ఎస్ మొత్తుకుంటున్నాడు. ఏంది నువ్వు కాలే కదా, పొద్దున్నే kcr కనబడతాడు. ఏంది వాని శాతం అయితే ముందర పెట్టారు కదా జనాలు. చేత కాక ఏంది ఇది?
అంతేనా? మరి ఇంత జరుగుతుంటే మీ ఎమ్మెల్యే మంచి ఎడ్యుకేటర్ అయినా మంచి పేరున్నోడైనా మరి ఏం సపోర్ట్ చేస్తలేడా?
అయ్యిన శాతం ఏమైనా వార్డు నెంబర్కి వెళ్ళినాడు ఎమ్మెల్యే గెలిచి.
అంటే అంటే ఓడిపోయినా
మరి ఎప్పుడు వెళ్ళవాడు ఆయన? మా ఎమ్మెల్యే వార్డు నెంబర్ ఎప్పుడు ఇవ్వడాడు? వార్డు నెంబర్ కానీ ఎమ్మెల్యే అయిండు. దొంగ మాటలు నమ్మిర్రు. ఎవరు దొంగ? ముఖ్యమంత్రి ఆయన మాటలు నమ్మి ఇంకోట్లు వేసారు. వార్డు నెంబర్ కాలే ఎమ్మెల్యే.
వాడిని డైరెక్ట్ ఎమ్మెల్యే, అది మంత్రి కాకుండా ముఖ్యమంత్రి అయినట్టు.
ఏందా డైరెక్ట్ ఎమ్మెల్యే. ఇప్పుడు శాతం అయితే రాజీనామా చేయమని, తెలంగాణ కోసం అని రాజీనామాలు చేశారు కదా ఎమ్మెల్యేలు.
అవును
ఈయన రాజీనామా చేసి గెలవని అది మొగోడు అంటారు. ఏందో ఉత్తమ మాటలు చెప్పి అది అది గెలిచి గెలిచినట్టు కాదు. అది అంతా వేస్ట్ పాలన ఇది అయిపోయి.
అంతేనా? అయిపోయానా?
ఇప్పుడు రాజీనామా చేసి చేస్తే గెలిస్తే గెలిచినట్టు.
మీకు ఇదేనా? మళ్ళీ వచ్చేసారు, మళ్ళీ ఒకసారి వచ్చారా?
ఇక మళ్ళా నా కాంగ్రెస్కు ఓట ఓట అనేది వేస్తే చెప్పు తీసుకొని కొట్టుకుంటాం కాదు. ఇంకో ఇంకోటి అదే అయినట్టే బొందలవాడినట్టు అది.